Welcome to our channel. కుంభరాశి వారికి ఇరవై ఐదు ఆధారంగా జరగబోతున్న పది హైలైట్స్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine seven zero double five double seven six zero four.
కుంభరాశి వారు గురించి చూస్తున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొందరికి మాత్రమే కొద్దిగా అభివృద్ధి అనేది చెందినప్పటికీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి కొన్ని అద్భుతాలు అయినలు జరగబోతున్నాయి. అంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొన్ని శుభ ఫలితాలతో పాటు చిన్న చిన్న కూడా వినబోతున్నారు. కాబట్టి అవి వినకుండా ఉండాలి అన్నా వాటికి సంబంధించి మీరు ముందస్తు జాగ్రత్తలను తీసుకోవాలి అనుకున్నా ఏం చేయాలి, మీరు పాటించవలసిన పరిహారాలు ఏంటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి అయితే మంచి అనేది లభించబోతుంది. కాకపోతే మీకు ఆరోగ్య సమస్యలు అనేవి ఎదురవబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి మీకు అయితే చక్కటి మిశ్రమ ఫలితాలతో పాటు కొన్ని సందర్భాలలో మాత్రం శుభ ఫలితాలను ఇవ్వబోయే సంవత్సరంగా అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అని చెప్పుకోవాలి. కి సంబంధించి గనక మనం చూసినట్లయితే మీ జీవితంలో ఈ సంవత్సరంలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మొదటిగా చూసినట్లయితే మీకు సంబంధించి ఏవైతే ఆరోగ్య సమస్యలు ఉన్నావో ఆరోగ్య సమస్యలు అనేవి కొంచెం తీవ్రంగా అవ్వబోతున్నాయి. అంటే మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు అనారోగ్య సమస్యల నుండి దూరంగా ఉండటానికి కొన్ని పరిహారాలను పాటిస్తూ కొన్ని జాగ్రత్తలను తీసుకోవాల్సి ఉంటుంది. మరొకటి ఏంటంటే మీకు ఆర్థిక పరంగా అయితే చక్కటి అభివృద్ధి కూడా కనిపించబోతుంది అని చెప్పుకోవాలి. ఆర్థిక అభివృద్ధి అయితే మీకు చక్కగా సుఖ సంతోషాలతో వర్ధిల్లొచ్చు. ఇక తర్వాత ఏంటంటే గనక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి విద్యాపరంగా ఉన్నత స్థాయికి ముందుకు వెళ్ళబోతున్నారు.
అలాగే విదేశీయానం, విదేశీయ చదువులకై ప్రయాణం చేయబోతున్నారు. అలాగే నూతన వ్యాపారాలు కూడా మీరు ప్రారంభించబోతున్నారు. అలాగే ఉద్యోగరీత్యా చూసినట్లయితే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కలిసి రాబోతుంది. చక్కటి ప్రమోషన్స్ లభించబోతున్నాయి. వారికి ఒకసారి ఏదైతే ఉందో వారి యొక్క జీవితం అయితే పెరగబోతుంది. అలాగే కుంభరాశి వారికి ఎవరికైతే పెళ్లి జరగటం లేదు అలాంటి వ్యక్తులకి ఈ సంవత్సరం పెళ్లికి కూడా జరగబోతుంది. మీకు సంబంధించిన వైవాహిక జీవితానికి సంబంధించి శుభ ఫలితాలను, వైవాహిక జీవితానికి సంబంధించినవి చక్కటి శుభ ఫలితాలను పొందబోతున్నారు. అలాగే మీరు ఎన్నో సంవత్సరాలుగా మీకు ఏదైతే ఆస్తి గొడవలు ఉన్నాయి అటువంటివన్నీ కూడా ఈ సంవత్సరంలో మీకు దూరమైపోతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో మీ యొక్క ఆస్తి గొడవలకు సంబంధించి చక్కటి వివరణ రాబోతుంది. అందువలన చక్కగా సంతోషాలతో ఉంటారు. అలాగే మీరు ఏదైతే నూతన గృహం నిర్మించుకోవాలి అని అనుకుంటున్నారో దానిని కూడా మీరు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు పూర్తి చేయబోతున్నారు. అలాగే ఇంకా మీకు ఏం జరగబోతుంది, ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు ఏవైతే గొడవలు ఉన్నాయి మీ చిన్ననాటి స్నేహితుల నుండి లేదా మీ బంధువులు కావచ్చు, మీతో బిడ్డలతో కానీ ఎవరితో వారితో అయినా సరే గొడవలు ఉంటే ఆ గొడవలు అన్నీ కూడా ఇప్పుడు అయితే అవన్నీ కూడా క్లియర్ అయిపోతున్నాయి. అలాగే మీరు అనుకున్నట్టుగా అనుకున్న కలలు అన్నీ కూడా. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు మీరు ఈ సమయంలో ఏవైనా దోషాలు ఉంటే వాటికి సంబంధించి పూజలు చేయించుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో మీకు సంతానం కూడా ప్రాప్తిస్తుంది. ఈ రా కుంభరాశి వారు ఆరాధన ఏమిటంటే శివుణ్ణి ఆరాధించటం వలన మీకు మంచి శుభ ఫలితాలు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చూడబోతున్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.